Journalist TV news కి స్వాగతం. ఆయన అవినీతి సామ్రాజ్యంలో రారాజు. ప్రభుత్వం ఏదైనా ఆయన అవినీతికి సలాం చేయాల్సిందే. అవినీతిని అరికట్టే ఏసీబీ అంటే ఆయన చాలా చులకన. ఎన్నిసార్లు దొరికినా కాసులతో మాఫ్ చేయించుకోగల సత్తా ఆయన సొంతం. రవాణా శాఖలో అవినీతి ఆనకొండల్లో ఆయన పాత్రధారి. మిగిలిన సూత్రధారులతో ములాఖత్ కావడంతో మహబూబాబాద్ ఇన్ఛార్జ్ మహమ్మద్ గౌస్ పాషా ఆడింది ఆటగా పాడిందే పాటగా మారింది. 2014 రాష్ట్ర విభజన సమయంలో అందిన కాడికి దండుకున్న అవినీతి చక్రవర్తి Ghouse Pasha. Wyra motor vehicle inspector గా ఉన్న గౌస్ పాషా అవినీతి సామ్రాజ్యాన్ని జెమినీ న్యూస్ జిల్లా ప్రతినిధి మారెడ్డి నాగేందర్ రెడ్డి కూకటి వేళ్లతో పెకిలించాడు. జెమినీ న్యూస్ నిఘాలో దొరికిన 6 నెలలకు అప్పటి ఏసీబీ అధికారులు స్పందించి పట్టుకున్నారు. ఆ తర్వాత మహబూబాబాద్ జిల్లా రవాణా శాఖ అధికారిగా పనిచేస్తూ పట్టపగలే దారి దోపిడి దొంగల్లా వాహనదారుల్ని దోచుకున్నారు. ఏసీబీ అధికారుల అంచనా ప్రకారం మానుకోటలో పనిచేస్తూ 3 కోట్ల అక్రమ సంపాదన ఉందంటే దొరకని డబ్బు ఇంకా ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. రవాణా శాఖలో అవినీతి అనకొండ గౌస్ పాషా ఘనమైన దోపిడీపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో అత్యంత అవినీతిమయమైన అధికారి ఎవరైనా ఉన్నారంటే టాప్ 100లో రవాణా శాఖలో పనిచేస్తున్న గౌస్ పాషా ప్రస్తుతం మహబూబాబాద్ రవాణా శాఖలో ఇన్ఛార్జ్ డిటిఓగా పనిచేస్తున్నాడు. వాస్తవంగా ఆయన పదవి ఏదైతే అధికారం ఉందో ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఒక అవినీతి అనకొండగా ఎదిగాడు అనడంలో మాత్రం ఎలాంటి అతిశయోక్తి లేదు. వాస్తవంలో రవాణా శాఖ అంటేనే కొంత అవినీతికి అలవాలంగా మారిన ఆ శాఖలో అత్యంత అవినీతిమయమైన అధికారులు ఎవరున్నారంటే టాప్ 100 ఆ శాఖలో ఉన్న వాళ్ళలో ఈయన టాప్ 10లో నిలుస్తాడు. ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు డబ్బు లేనిదే, కరెన్సీ వాసన లేనిదే ఆయనకు కడుపు నిండదు అనేది ఆ శాఖలో ఆయనకు ఒక పేరుంది. ఎందుకంటే ఏ మూలన లాస్ట్కి నీళ్లు పుట్టని అడవిలో వేసినా ఆయన జేబులు మాత్రం నింపుకొని రాగల సమర్థవంతమైన అత్యంత అవినీతి అనకొండ మొహమ్మద్ గౌస్ పాషా. గౌస్ పాషా రవాణా శాఖలో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా చేరిన దగ్గర నుంచి ప్రస్తుతం ఇన్ఛార్జ్ డిటిఓ ఉన్న అంతవరకు కూడా ప్రతి స్టేషన్లోనూ ఆయనదంటూ ఒక అవినీతి మార్కు స్పష్టంగా కనపడుతుంది. తాజాగా ఈరోజు వరంగల్ అవినీతి నిరోధక శాఖ అధికారులు 3 నెలల క్రితం మహబూబాబాద్ రవాణా శాఖ కార్యాలయంపై దాడులు నిర్వహించిన సమయంలో పట్టుకున్న కొన్ని ఫైల్స్ని విచారిస్తే నమ్మలేని నిజాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వచ్చాయి. మానుకోటలో రవాణా శాఖ అధికారిగా బదిలీపై ఖమ్మం నుంచి వెళ్ళిన తర్వాత ఆయన రికార్డు పూర్వకంగా దొరికిన అక్షరాల 2,97,00,000 రూపాయలు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ నడిపించినట్టుగా ఏదైతే ఎల్ఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, ఫిట్నెస్ సర్టిఫికేట్ కావచ్చు, ఇతరత్ర రవాణా శాఖ సంబంధించిన ప్రతి ఫైలు వెనక ఉన్న అవినీతి దందాలో 2,97,00,000 రూపాయలు ఏసీబీ అధికారులు గుర్తించారు. దీంతో ఇన్ఛార్జి రవాణా శాఖ అధికారి గౌస్ పాషాతో పాటు ఆయన అనుంగు సహచరుడు, ఆయన శ్వాస నీడ, ఆయన అవినీతిలో అంతర్భాగమైన విజయవాడకు చెందిన సుబ్బారావు, దాంతోపాటు ఒక ప్రైవేటు వ్యక్తి రాము, వీళ్ళు ముగ్గురు ఇద్దరితో పాటు వాళ్ళ కొడుకు, దాంతోపాటుగా అన్న కొడుకు, ఈ ఐదుగురిని కూడా ఏసీబీ అధికారుల అదుపులో తీసుకొని ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. మే నెలలో జరిగిన రవాణా శాఖలో మానుకోట రవాణా శాఖ మీద జరిగిన ఏసీబీ దాడుల్లో కొన్ని ఫైల్స్ని వెతకగా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఈ ఐదుగురి మధ్య జరిగిన ఆన్లైన్ ట్రాన్సాక్షన్ మొత్తం మీద 2,90,00,000 రూపాయలుగా నిర్ధారణ అయిందంటే, ఇంకా ఆన్లైన్లో లేనివి అధికారికంగా వచ్చిన డబ్బులు cash and cash, cash and carry అన్నట్టుగా ఆ రకంగా వచ్చిన డబ్బులు మరో 1 కోటి నుంచి 2 కోట్లు ఉంటాయనేది ఒక ప్రాథమిక అంచనా. అయితే అధికారికంగా మనకు రికార్డు పూర్వకం ఉన్నాయే ఏసీబీ అధికారులు ప్రకటిస్తారు కాబట్టి 2,90,00,000 రూపాయలు ఏసీబీ అధికారులు రూఢీ చేశారు. అంటే 2014లో రాష్ట్ర విభజన సమయంలో అటు ఆంధ్ర ఇటు తెలంగాణ రాష్ట్రాలలో జరుగుతున్న రాష్ట్ర విభజన గొడవలలో ఆంధ్రప్రదేశ్లో సమైక్య ఆంధ్ర కోసం జరుగుతున్న ఆందోళన దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్న రవాణా శాఖ లావాదేవీలు అనేవి కూడా సరిహద్దు కార్యాలయంలో నిర్వహించవచ్చు అని చెప్పి ఆనాటి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో Wyra unit motor vehicle inspector ఉన్న గౌస్ పాషా 2795 ఫిట్నెస్ సర్టిఫికేట్ జారీ చేశాడు. అంటే ఒక్కొక్క ఫిట్నెస్ సర్టిఫికేట్కి మినిమం అరగంట నుంచి గంట టైం పడుతుంది. అలా అని రోజు 15 నుంచి 20 తప్ప ఎక్కువ చేయడం అసాధ్యం. అది ఆ శాఖలో ఏ అధికారిని అడిగినా కూడా ఏ స్థాయి అధికారిని అడిగినా చెప్పే జవాబు. కానీ ఘనత వహించిన గౌస్ పాషా కేవలం 40 రోజుల వ్యవధిలో 2795 ఫిట్నెస్ సర్టిఫికేట్లు జారీ చేసి ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. చిత్తూరు నుంచి వైరాకే వచ్చినాయి, శ్రీకాకుళం నుంచి వైజాగ్కే వచ్చినాయి, వైరాకే వచ్చినాయి, అనంతపురం నుంచి వైరా యూనిట్ ఆఫీస్కి వచ్చినాయి. ఇవన్నీ కూడా వాహనాలు రాకుండానే 2795 ఫిట్నెస్ సర్టిఫికేట్లు జారీ చేసి నిజంగా రవాణా శాఖలో అత్యంత అవినీతి అనకొండ ఎవరైనా ఉన్నారు అన్న దానిలో గౌస్ పాషా ఒక ప్రముఖ స్థానాన్ని ఆక్రమిస్తారని చెప్పచ్చు. ఆ రోజు ఏదైతే ఫిట్నెస్ సర్టిఫికేట్ కావచ్చు, ఈయన అవినీతి అక్రమాలు కావచ్చు, 24 గంటల ప్రైవేట్ సైన్యంతో దారి దోపిడీ దొంగల్లా వైరా యూనిట్ ఆఫీస్ ముందు అటు తల్లాడ వరకు ఇటు కొనిచెర్ల వరకు కూడా ప్రైవేటు వ్యక్తులతోటి అక్రమ లావాదేవీల వసూలులో పాల్పడుతున్న విషయాన్ని ఆ రోజు జెమినీ న్యూస్ ప్రతినిధిగా నేను స్టింగ్ ఆపరేషన్ చేసి 18 రోజుల పాటు జెమినీ ఛానల్లో స్టింగ్ ఆపరేషన్ సంబంధించిన సమాచారాన్ని ప్రతిరోజు ఆయన చేసిన దందాలన్నింటినీ కూడా వెలుగు తీసుకొచ్చాం. కానీ అప్పుడు రవాణా శాఖలో ఆయనకున్న అవినీతి అనకొండలు మరికొందరు ఆశీస్సులతోటి ఎలాంటి పనిష్మెంట్ లేకుండా ఒక వారం రోజులు బీదర్ పరారైపోయి హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకొని తిరిగి మళ్ళీ వైరా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జాయిన్ అయ్యాడు. తీరా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జాయిన్ అయిన తర్వాత ఏదైతే జెమినీ న్యూస్ స్టింగ్ ఆపరేషన్ చేసిన 6 నెలల తర్వాత ఏసీబీ అధికారులు అప్పుడు నిద్ర మేల్కొని కొత్తగూడెంలో ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండ్గా పడుతున్నారు. వాస్తవంగా ఏసీబీ అధికారులు రైడ్ చేసిన అధికారి తిరిగి పోస్టింగ్ ఇవ్వాలంటే 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాల పోస్టింగ్ ఇవ్వాలంటే సంబంధిత జిల్లాలో పోస్టింగ్ ఇవ్వడం సాధ్యం కాదు. కానీ ఘనత వహించిన అత్యంత అవినీతిపరమైన అనకొండ లాంటి అవినీతి గౌస్ పాషా తిరిగి మళ్ళీ ఖమ్మం జిల్లాలోనే పోస్టింగ్ తీసుకోవడం అంటే నిజంగా రవాణా శాఖలో డబ్బులు పెడితే కొండ మీద కోతినైనా తీసుకొస్తారు అనడానికి ఇది ఒక ఉదాహరణ చెప్పవచ్చు. ఎందుకంటే ఏసీబీ చరిత్రలో ఎప్పుడు ఎక్కడ కూడా ఒక అధికారి ఆ జిల్లాలో దొరికిన తర్వాత తిరిగి ఆ జిల్లాలో పోస్టింగ్ ఇవ్వడం అనేది అసాధ్యం. అది రూల్ పొజిషన్. కానీ రూల్ పొజిషన్ ఓవర్కమ్ చేస్తూ గౌస్ పాషా తిరిగి ఖమ్మం జిల్లా కేంద్రంలో రవాణా శాఖ అధికారిగా మళ్ళీ జాయిన్ అయ్యాడు. అంటే రవాణా శాఖలో ఆయన పరపతి, పలుకుబడి, కరెన్సీ కట్టల దందా ఏ రకంగా నడిచో అర్థం చేసుకోవచ్చు. ఏదైతే కొత్తగూడలో ఏసీబీ ట్రాప్ అయిన తర్వాత తిరిగి ఖమ్మం జిల్లా కేంద్రంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా జాయిన్ అవ్వడానికి ఆయన ఖర్చు పెట్టిన డబ్బులు అక్షరాల 60 లక్షల రూపాయలు. ఆయన నోటి నుండే చెప్పిన డబ్బులు 60 లక్షల రూపాయలు పెట్టి మళ్ళీ ఖమ్మం పోస్టింగ్ తీసుకున్నా, ఈ 60 లక్షల్ని మళ్ళీ నేను ఎలా పూడ్చుకోవాలంటే మీ దగ్గర నుంచి వసూలు చేస్తేనని చెప్పి సాక్షాత్తు వాహనదారుల ముందే ఆయన తన గలం విప్పిన సందర్భాలు ఉన్నాయి. నిజంగా అత్యంత అవినీతులలో రవాణా శాఖ ఒకటి కావచ్చు, కానీ ఆ రవాణా శాఖకి తలదన్నేలా గౌస్ పాషా ఉన్నాడు. గౌస్ పాషాతో పాటు మరికొంతమంది ఏదైతే ఆయన పోస్టింగ్ ఇచ్చిన వాళ్ళు కావచ్చు, 60 లక్షల రూపాయలు తీసుకున్న మహాగరులు కావచ్చు. ఆ విషయంలో కూడా ఇప్పుడు ఏసీబీ డీజీ సివి ఆనంద్ గారు 2014లో ఏసీబీ రైడ్ అయిన తర్వాత, 2015 జనవరిలో కొత్తగూడలో ఏసీబీ రైడ్ అయిన తర్వాత అప్పుడు రాష్ట్ర విభజన జరిగిన జిల్లాల బైఫర్కేషన్ జరగలేదు, అది పూర్తిగా రాష్ట్రపతి గెజిట్ నోటిఫికేషన్ రాలేదు కాబట్టి ఉమ్మడి ఖమ్మం జిల్లానే కాబట్టి 2015లో ఏసీబీ ట్రాప్ అయిన తర్వాత 2018లో ఎలా ఖమ్మం జిల్లాలో పోస్టింగ్ తీసుకున్నాడని కూడా ఇప్పుడు ఏసీబీ డీజీ సివి ఆనంద్ గారు ఆ విషయంలో కూడా విచారణ జరిపించి దాని వెనకున్న డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఎవరైతే ఆనకొండ కూడా ఉన్నారో ఆనకొండ విషయాన్ని కూడా ఇప్పుడు వెలుగుతీయాల్సిన బాధ్యత ఏసీబీ అధికారుల మీద ఉంది. ఈరోజు తాజాగా గౌస్ పాషాతో పాటు ఆయన కొడుకు, ఆయన అన్న కొడుకు, దాంతోపాటుగా గౌస్ పాషాకు అత్యంత ఆప్తుడు, అవినీతిలో అర్ధభాగం ఉన్న సుబ్బారావు ఈరోజు వరంగల్ ఏసీబీ అధికారులు అదుపులో తీసుకొని ప్రస్తుతానికి చంచల్గూడ జైలు తరలించే ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో పూర్తిగా రవాణా శాఖలో భ్రష్టు పట్టిన అవినీతి జాడ్యాన్ని కూడా మరొకసారి దుమ్ము దులిపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇటువంటి గౌస్ పాషాలు నిజంగా 24 గంటలు కూడా ఎవరైనా అధికారులు నిద్రపోతారో తెలియదు, కానీ గౌస్ పాషా మాత్రం 24x7 ఆయన వర్కింగ్ స్టైల్ అంతా కూడా కేవలం కరెన్సీ కోసం తప్ప ప్రభుత్వ ఆదాయాన్ని పెంచాలనో లేదా ప్రభుత్వానికి మంచి చేయాలనో ప్రభుత్వ ఉద్యోగిగా తాను విధులు నిర్వర్తిస్తున్న ఒక పద్ధతి ప్రకారం సక్రమంగా చేయాలనో ఏ కోశాన్ని ఆయనకు లేదని చెప్పవచ్చు. ఎందుకంటే అటు కరీంనగర్లో ఫోన్పేల ద్వారానే మామూలు వసూలు చేశాడు, ఇటు ఖమ్మంలో అదే పని చేశాడు, మహబూబాబాద్లో కూడా అదే పని చేశాడు. అంటే నేను సంపాదించిన వాటాలో ఉన్నతాధికారులకు వాటా ఇస్తున్నప్పుడు నన్ను ఎవరు ఏమీ చేయలేదని చెప్పి చిటికేసి చెప్పే అవినీతి గనుడు గౌస్ పాషా. అందువల్ల ఏసీబీ గత 6 నెలల నుంచి చాలా యాక్టివ్గా అయిన నేపథ్యంలో 2015లో ఏసీబీ ట్రాప్ అయిన తర్వాత గౌస్ పాషాకు తిరిగి ఖమ్మం జిల్లాలో ఎలా పోస్టింగ్ ఇచ్చారు, పోస్టింగ్ ఇచ్చిన అధికారి ఎవరైనా చిట్టా కూడా కనుక విప్పగలిగితే రవాణా శాఖని మళ్ళీ ఒకసారి గాల్లో పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఏసీబీ డీజీ సివి ఆనంద్ గారికి Journalist TV మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతుంది. ఎందుకంటే ఇటువంటి అత్యంత అవినీతి అధికారుల భర్తం పట్టకపోతే ఇంకా భవిష్యత్తులో అవినీతి ఇంకా విస్తృతంగా కొనసాగే అవకాశం నేపథ్యంలో ఏసీబీ అధికారులు పూర్తిగా పంజా విసిరి అవినీతి అనకొండల్ని ఎప్పటికప్పుడు కూడా కట్టడి చేయాల్సిన బాధ్యత ఉంది. ప్రజలకు కూడా ఒక భరోసా కల్పించాల్సిన అవసరం కూడా ఉంది.